హలో అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? ఇంకా ఇది వచ్చేసి లాస్ట్ వ్లాగ్ కంటిన్యూషన్ అండి. నేను చెప్పాను కదా లాస్ట్ వీడియోలో మేము తిరుమలలో అయితే త్రీ డేస్ ఉన్నామండి. ఇది థర్డ్ డే అనమాట. ఇంకా ఇదైతే మాకు స్పెషల్ వ్లాగ్ అని చెప్పాలి, ఎందుకంటే ఆ రోజు మా ఆయన బర్త్డే అండి. ఈసారి మా ఆయన బర్త్డేని అయితే తిరుమలలో సెలబ్రేట్ చేసుకున్నాము. ఇంకా మేమైతే పొద్దున్నే లేచేసాము, ఫైవ్కే లేచామన్నమాట. ముందు రోజు నైట్ అయితే త్వరగా నిద్రపోయామండి, అంటే నైన్ థర్టీకే నిద్రపోయామన్నమాట. అంటే ముందు రోజంతా దేవుడి దర్శనంకి వెళ్ళాము, ఇంకా ఆ పక్కంతా బాగా తిరిగాము. మళ్ళీ సాయంకాలం రూమ్కి వచ్చి మళ్ళీ షాపింగ్కి వెళ్ళాం కదా, ఇంకా ఫుల్గా టైర్డ్ అయిపోయాము. అందుకే నైట్ త్వరగా పడుకున్నాము. అందులో మా ఆయనకు విషెస్ కూడా చెప్పలేదన్నమాట పడుకునేటప్పుడు. ఇంక అందుకే పొద్దున్నే లేచి మా ఆయనకు విషెస్ చెప్పానన్నమాట. ఎలాగో లేచాను కదా, కాసేపు అలా కూర్చున్నాము. ఇంకా కాసేపు ఉండి మా ఆయన అయితే అలా కాఫీ తాగుదాంపా బయటకు వెళ్ళి అని చెప్పాడనమాట. ఇంకా సరే అని ఇద్దరం బయటకు వచ్చి ఇంక కాఫీ తాగి అలా వాకింగ్ చేస్తూ ఉన్నాం బయట. ఇంకా అది పొద్దున్నే కదండి, సిక్స్కే కాబట్టి కొంచెం చలి ఎక్కువే ఉన్నిందనమాట. ఇంకా ఆ చలికి వేడివేడిగా కాఫీ తాగుతుంటే చాలా బాగా అనిపించింది. ఇంకా మేమైతే వాకింగ్ అంటే ఎక్కువ దూరం పోలేదండి, మా హోటల్ దగ్గరే కొంచెం అక్కడక్కడే వాకింగ్ చేస్తున్నాం అనమాట. ఇంకా ఇది వచ్చేసి మేము రూమ్ తీసుకున్నాం కదా హోటల్, ఆ హోటల్లో పైన ఫ్లోర్కి వెళ్ళి అక్కడ చూస్తూ ఉన్నామన్నమాట. అక్కడ చూస్తే భలే ఉన్నిందండి, చుట్టూ అంతా మంచు ఇంకా కొండలు, అది చూడడానికైతే చాలా బాగా అనిపించిందండి. ఇంకా మేము అలా లిఫ్ట్లో కిందకి వెళ్తూ ఉంటే మాట్లాడుకుంటూ ఉన్నామన్నమాట. చలి ఎక్కువ ఉంది అని అనుకుంటూ ఉంటే ఆ లిఫ్ట్లో వర్క్ చేసే అతను ఉంటారు కదా, ఆ అన్న అన్నారనమాట, మీరు ఇప్పుడేం చూసారు, ఒక త్రీ ఫోర్ డేస్ ముందు వచ్చిందంటే ఇంకా చలి ఎక్కువ ఉండింది, అసలు చాలా విపరీతంగా ఉన్నిందని చెప్పాడనమాట. ఇంకా ఇది వచ్చేసి లిఫ్ట్ బయట ఉండిందండి, ఒక పేపర్ ఉండింది. అందులో ఏముందంటే మనము రూమ్ రెంట్ తీసుకుంటాం కదా, వన్ డేకి అయితే థౌజండ్ రూపీసు, టూ డేస్కి అయితే టూ థౌజండ్. అదే మనం ఎక్స్టెండ్ చేసుకోవాలనుకోండి టూ డేస్ కంటే ఎక్కువ, అది ఇంకా ఎక్కువ అమౌంట్ కట్టాల్సి వస్తుందంట. అంటే టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అలా కట్టాల్సి వస్తుందంట టూ డేస్ కంటే ఎక్కువ ఉంటే. ఇంకా మేమైతే రెడీ అయిపోయామండి. ఎక్కడికి వెళ్తున్నామంటే గుడి దగ్గరికి వెళ్తున్నామన్నమాట. దర్శనం అయితే ముందు రోజే అయిపోయిందండి, కానీ మేమైతే అన్నదానం దగ్గరికి వెళ్ళలేదు కదా. ఎప్పుడు తిరుమలకు వచ్చినా కూడా మేము డైరెక్ట్ మధ్యాహ్నం భోజనానికి వెళ్తూ ఉంటాము, ఎప్పుడు టిఫిన్కి వెళ్ళలేదన్నమాట. ఈసారన్నా టిఫిన్ తినాలి అక్కడ అన్నదానంలో అని అనుకుంటూ ఉన్నాము. అందుకే ఈసారి మిస్ అవ్వకుండా టిఫిన్ తినాలని వెళ్తూ ఉన్నామన్నమాట అన్నదానం దగ్గర. ఇంకా ఆ రోజైతే ఎండ వచ్చిందండి. ఎండ చూస్తేనే కొంచెం హ్యాపీ అనిపించింది అనమాట. నేను చెప్పాను కదా ముందు పెట్టిన వీడియోస్లలో మేమైతే తిరుమలలో త్రీ డేస్ ఉన్నాము. వచ్చిన రోజేమో ఫుల్ వర్షం ఉండింది, ఇంకా సెకండ్ డే అయితే ఫుల్ చలి ఉండింది, థర్డ్ డే అయితే ఎండ వచ్చిందని. ఇది థర్డ్ డే అనమాట.
థర్డ్ డే అయితే బాగా ఎండ వచ్చిందండి. ఇంకా అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఇక్కడ ఈ సైడ్లో వెళ్తున్నాం అనమాట. అలా వెళ్తూ ఉంటే ఇక్కడ చూడడానికి చాలా బాగా అనిపించిందండి ఈ ప్లేస్ అయితే. ఒక పక్క ఏమో చెట్లు, ఇంకా సైడ్లలో చిన్న చిన్న గోడలు ఉన్నాయి కదా, ఆ గోడలకేమో పాచి పట్టుంది. కానీ అది చూడడానికి చాలా బ్యూటిఫుల్గా అనిపించిందండి. అందుకే మేమైతే ఇక్కడ వీడియోస్ తీసుకుంటూ ఉన్నాము. కానీ ఒకటి ఏంటంటే అండి, తిరుమలలో ఉన్న ప్రశాంతత ఎక్కడ దొరకదేమో అనిపిస్తుంది. ఎప్పుడు తిరుమలకు వచ్చినా ఒక పక్క నుంచి వచ్చే దేవుడి పాటలు ఇంకా అసలు చాలా ప్లెజెంట్గా ఉంటుంది. నాకు అలా అనిపిస్తుంది అనమాట, ఎప్పుడు తిరుమలకి వచ్చినా చాలా బాగుంటుందని. ఇంకా ఇక్కడ చూస్తున్నారా, మా ఆయన వీడియో తీస్తూ ఉన్నాను, అక్కడి నుంచి నడుచుకుంటారా వీడియో తీస్తా అని చెప్పాను అనమాట. చూడడానికి లొకేషన్ బాగుంది కదండి, మళ్ళీ మళ్ళీ అట్లాంటి లొకేషన్స్ మనం చూడలేము. అందుకే ఇలాంటి ప్లేస్లకు వచ్చినప్పుడు వీడియో తీసుకుంటూ ఉండాలి. అది తీసుకోవడం వల్ల మనకు ఒక మెమొరీ లాగా ఉంటుంది కదా. ఇందాక వీడియోలో చూపించాను కదండి ఒక గుడిని అయితే, ఆ గుడి వచ్చేసి గంగమ్మ గుడి అండి. ఇంకా ఇది వచ్చేసి బస్ స్టాండ్కి ఆపోజిట్లోనే ఉందండి. మేము చూస్తూ ఉన్నామన్నమాట, ఎవరు జనాలు లేరే ఈ గుడిలో అని చూసుకుంటూ వెళ్తూ ఉన్నాము. నేను చెప్పాను కదండి ముందు వీడియోలో, మా రూమ్ దగ్గర నుంచి గుడి ఎంత దూరంలో ఉందో మాకు తెలియదండి. ఫస్ట్ టైం కదా వెళ్తున్నాము, అందుకే జీప్లో వెళ్తున్నామని. మేము ఆ రోజు సాయంకాలం రిటర్న్ వచ్చేటప్పుడు మాత్రము నడిచి వచ్చాము. అప్పుడు అడ్రస్ బాగా అర్థమైందని చెప్పాను కదా. ఇంకా అందుకే ఇంకా ఆ రోజు కూడా మేమందరం ఇలా వాకింగ్ చేసుకుంటూ వచ్చామన్నమాట గుడి దగ్గరికి అయితే. ఇంకా అది వచ్చేసి వీకెండ్ అండి, శనివారం అనమాట ఆ రోజు. ఇంకా ఆ రోజు అయితే ఫుల్ జనాలు ఉన్నారంట. ఇంకా బయటనే చాలా మంది ఉన్నారండి. ఇంకా లోపల దర్శనానికి ఎంతమంది ఉన్నారో ఏమో మరి. మేమైతే అస్సలు అనుకోలేదండి తిరుమలలో ఇంకో రోజు కూడా ఉంటామని అస్సలు అనుకోలేదన్నమాట. మాకు డౌట్ ఉండేది వాళ్ళు రూమ్ ఎక్స్టెండ్ చేస్తారో లేదో అని అనుకుంటూ ఉన్నాము. అది లక్కీగా వాళ్ళైతే రూమ్ ఎక్స్టెండ్ చేశారండి. అందుకే ఈసారి అయితే మా ఆయన బర్త్డేని అయితే తిరుమలలో సెలబ్రేట్ చేసుకున్నాము. ఇంకా ఇక్కడైతే మొత్తం తిరుమలలో శ్రీవారికి సేవ చేసే వాళ్ళు చాలామందే ఉన్నారండి. ఆడవాళ్ళు ఉన్నారు, మగవాళ్ళు ఉన్నారు. ఆడవాళ్ళకైతే ఆరెంజ్ కలర్ శారీ ఇచ్చారనమాట. మగవాళ్ళకైతే వైట్ కలర్ షర్టు, ఇంకా పంచ, ఇంకా ఆరెంజ్ కలర్ టవల్ ఇచ్చారనమాట. ఇక్కడ సేవ చేసే వాళ్ళైతే చాలామందే ఉన్నారు. నాకు తెలిసి ఇక్కడ సేవ చేయాలంటే మనం ముందే దీనికి కూడా బుక్ చేసుకోవాలనుకుంటా. నాకైతే దీని గురించి కరెక్ట్గా ఏం తెలియదండి, నేను చెప్తున్నాను అంతే. కానీ ఇక్కడ సేవ చేసే వాళ్లకు కొంతమందికి అయితే దేవుడి గుడిలో ఇచ్చేస్తారు, కొంతమందికి అయితే గుడి బయట, కొంతమందికి అన్నప్రసాదాల దగ్గర, కొంతమందికి అయితే ఇలా నామాలు బొట్లు పెడతారు కదా, గోవిందనామాలు అక్కడ ఉంటారు. అలా ఒక్కొక్కరిని ఒక్కో డిపార్ట్మెంట్కి ఇచ్చేస్తారంట సేవ చేయడానికి. కానీ గర్భగుడిలో సేవ చేయడానికి ఇస్తారు చూడండి, అలాంటి వాళ్ళని అదృష్టమే అని చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు సేవ చేయడానికి ఉన్నన్ని రోజులు ఆ దేవుని దర్శించుకోవచ్చు కదా, దేవుని రోజు చూడొచ్చు. ఇదేనండి వెంగమాంబ అన్నప్రసాద కేంద్రము. ఇక్కడే అన్నమాట అన్నదానం జరిగేది. నేను చెప్పాను కదండి ఇందాక స్టార్టింగ్లో మేము పొద్దున్నే టిఫిన్ తినడానికి వెళ్తున్నామని చెప్పి. ఇక్కడైతే పొద్దున ఆరు గంటల నుంచి పొద్దున పది గంటల వరకు టిఫిన్ పెడతారంట. మళ్ళీ పది నుంచి మధ్యాహ్నం నాలుగు వరకు మధ్యాహ్నం భోజనం పెడతారంట. మళ్ళీ ఐదు నుంచి సాయంత్రం అంటే రాత్రి పదిన్నర వరకు అన్నదానం జరుగుతూనే ఉంటుందంట అండి. ఇంకా ఇక్కడైతే రోజుకి ఎన్నో వేల మంది భోంచేస్తూ ఉంటారండి. ఇంకా మేమైతే ముందు రోజు దర్శనానికి వెళ్ళిన రోజు అయితే మేము ఇక్కడ తినలేదు కదా, ఇంకా ఆ రోజు అయితే మిస్ అయింది. ఈరోజు ఖచ్చితంగా మిస్ అవ్వకుండా తినాలని ఇంకా ఇక్కడికి వచ్చామన్నమాట. ఇంకా ఆ రోజు అయితే మాకు రిటర్న్ జర్నీ వచ్చేసి సాయంకాలం అండి. ట్రైన్ వచ్చేసి మేము తిరుమల నుంచి తిరుపతికి వెళ్ళి, తిరుపతి నుంచి రేణిగుంటకు వెళ్ళి ట్రైన్ ఎక్కాలన్నమాట. అంటే మాకు మధ్యాహ్నం వరకు ఫ్రీనే అనమాట. అందుకే ఇక్కడ ఫస్ట్ టిఫిన్ తినేసి మళ్ళీ అక్కడ కొన్ని ఉన్నాయన్నమాట పనులు మాకు. తర్వాత అక్కడికి వెళ్ళి మళ్ళీ షాపింగ్కి వెళ్ళి అవన్నీ తిరుక్కొని మళ్ళీ మధ్యాహ్నం ఇక్కడ తినేసి ఇంకా రూమ్కి వెళ్ళేసి ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా బయలుదేరాలన్నమాట. ఇదైతే చూడడానికి చాలా బాగుంది కదండి, సీనరీ అంతా చాలా బాగుంది కదా. ఇంకా ఈ సీనరీ మొత్తం వచ్చేసి శేషాచలం అడవి అంట అండి. ఇందులో అయితే శ్రీశైలము, ఇంకా చాలా మహానంది, ఇంకా కొన్ని పుణ్యక్షేత్రాలే ఉన్నాయి. నేను ఇందాక చూపించిందేమో కింది నుంచి తీసిన వీడియో అండి. ఇది మళ్ళీ ఇది వచ్చేసి మేము ఫస్ట్ ఫ్లోర్కి వచ్చామన్నమాట, అక్కడి నుంచి తీసిన వీడియో.
ఇక్కడ ముందరకు పండి. ఎందుకు మూతి ఇటు పెట్టాడే?
ఇంకా ఆ రోజు అన్నదానంలో టిఫిన్ వచ్చేసి పొంగలి పెట్టారండి. ఇంకా పొంగల్లోకి అయితే చట్నీ వేశారు. మళ్ళీ ఇంకో ట్రిప్ వస్తారనమాట. మళ్ళీ పొంగల్ పెట్టి కావాలంటే అందులోకి సాంబార్ వేస్తారు. ఇంకా మా లక్కీ గురించి తెలిసిందే కదండి, ఎక్కడికి వచ్చినా తినడు కదా. ఇంకా వాడి కోసమని బాక్స్ తీసుకొని వచ్చామన్నమాట, బాక్స్లో పెట్టించుకుందాంలే అని పొంగలి. వాళ్ళు ఏమన్నారంటే పెట్టమని చెప్పారండి, బాక్స్లో పెట్టము, కావాలంటే ఇక్కడే తినండి వేడిగా అని చెప్పారు. మా బాబు ఇక్కడ సరిగా తినడండి, అలా బయట తినిపిద్దామని పెట్టుకుంటున్నాం బాక్స్లో అంటే అలా కుదరదని చెప్పాడనమాట. అతను వేరే అతను గట్టి గట్టిగా మాట్లాడాడు. ఇంకా సరే వాళ్ళతో గొడవ ఎందుకులే అని చెప్పి మేమైతే ఇంకా మా అరిటాకులో ఉండే పొంగల్ని కొంచెం తీసి బాక్స్లో పెట్టుకున్నాము. నాకైతే అక్కడ కొంచెం బాధ అనిపించిందండి. మళ్ళీ వేరే అక్కడ సేవ చేసే వాళ్ళు ఉంటారు కదా, ఒక ఆడామె వచ్చి చెప్పిందనమాట. ఆమె ఏం చెప్పిందంటే, అలా పెట్టకూడదండి బాక్స్లో, ఎందుకంటే టీటీడీ వాళ్ళకు బ్యాడ్ నేమ్ వస్తుంది. మీరు పెట్టుకున్నాక బాక్స్లో అది సాయంత్రం అలా తిన్నారనుకోండి, అది విషం అయిపోతే మళ్ళీ అది ఫుడ్ పాయిజన్ లాగా అయిపోతే అది మళ్ళీ టీటీడీ వాళ్ళకి అది చెడ్డ పేరు కదా, అందుకే అది పెట్టడం లేదండి బాక్స్లో అని చెప్పారనమాట. మాకైతే ఆ మాట అయితే కొంచెం సాటిస్ఫాక్షన్ అనిపించిందండి, ఎందుకంటే ఆమె చెప్పడం చాలా బాగా అనిపించిందండి. కానీ ముందు వేరే అతను మాట్లాడింది కొంచెం ర్యాష్గా మాట్లాడాడు అనమాట, అది కొంచెం బాధ అనిపించింది. ఇంకా మేమైతే అక్కడ తినేసి బయటకు వచ్చేసామండి. ఇంకా ఇక్కడ చూస్తున్నారా, ఇంకా అలా వెళ్తుంటే కోనేరు కనిపించింది అనమాట. ఇంకా చూస్తేనే మా లక్కీ అక్కడికి వెళ్దాంపా అక్కడికి వెళ్దాంపా నేను స్నానం చేయాలి అక్కడ అని చెప్తున్నాడు అనమాట. అంటే వాడికి నీళ్ళు అంటే చాలా ఇష్టం అనమాట, నీళ్ళు కనిపిస్తే ఆడుకోవాలి అంటుంటాడు. ఫస్ట్ అయితే అక్కడికి వెళ్ళాలి అంటున్నాడు అనమాట. సరే ఇంకా మా లక్కీని డిసప్పాయింట్ చేయడం ఎందుకులే అని చెప్పి అక్కడికి వెళ్తున్నాము. ఇప్పుడే కాదండి, మా లక్కీ తిరుమలకి రాకముందు నుంచి అక్కడ కోనేరు ఉంది కదా, అక్కడికి వెళ్ళాలి నేను స్నానం చేయాలి అంటూనే ఉన్నాడనమాట. ఇక్కడికి వచ్చాక వదిలిపెడతాడు చెప్పండి. ఇక్కడికి వచ్చి అది చూశాక ఇంకా ఇంకా అక్కడికి వెళ్దామని ఇంకా పట్టు పట్టాడనమాట. అందుకే అక్కడికి వెళ్తూ ఉన్నాము. తిరుమల కోనేరు ఉందని మా లక్కీకి ఎలా తెలుసు అంటే, మా లక్కీకి వెంట్రుకలు తీయించాం కదండి, ఇక్కడ గుండు చేయించాం కదా, తిరుమలలోనే అనమాట గుండు చేయించింది. అప్పుడు వచ్చినప్పుడు ఇక్కడ నీళ్ళతో ఆడుకున్నాడండి, అది వీడియో తీసినాము. ఆ వీడియోని చూపిస్తూ ఉంటాం కదా, అది చూసి ఇంకా మా లక్కీ అది గుర్తు పెట్టుకొని తిరుమలకి వెళ్ళినాక నేను నీళ్ళతో ఆడుకుంటా అని అంటున్నాడు అనమాట. ఇంకా తిరుమలకి వచ్చాక ఇక్కడ కోనేరులో అయితే చాలాసేపే ఆడుకున్నాడండి. కానీ నేనైతే అక్కడ వీడియో ఏం తీయలేదండి, ఎందుకంటే చాలామంది అక్కడ స్నానం చేస్తూ ఉన్నారు, వీడియో తీస్తే బాగుండదు కదా అని వీడియో ఏం తీయలేదండి. ఇంకా మా లక్కీ అయితే అక్కడ అరగంట పాటు ఆడుకున్నాడండి. తర్వాత ఇంకా రమ్మన్న కూడా రాలేదన్నమాట బయటికి, ఎలాగోలా లాక్కొని వచ్చి ఇంకా తుడిచేసి ఇంకా బట్టలు మార్చి తీసుకొని వచ్చాము. మళ్ళీ పూర్తిగా మునుగుతాడా అంటే అస్సలు మునుగడండి, చాలా భయం అనమాట. అసలు కొంచెం కూడా లోపలికి వెళ్ళాడు అసలు. కోనేరు దగ్గర స్టెప్స్ ఉంటాయి కదా, స్టెప్స్ దిగేసి కొంచెం స్టెప్స్లో కొంచెం నీళ్ళు ఉంటాయి కదా, ఆ నీళ్ళ దగ్గరే కాళ్ళు పెట్టి ఆడుకుంటూ ఉంటాడు. కానీ ఆ కోనేరులో నీళ్ళు అయితే చాలా చల్లగా ఉన్నాయండి. ఒక బాబు అయితే స్నానం చేసినట్టు ఉన్నాడు ఆ కోనేరులో. స్టెప్స్ పైన కూర్చొని టవల్ చుట్టినా కూడా గడగడ వణుకుతున్నాడు అనమాట. నాకైతే భయమేసింది మా లక్కీని చూసి. మా లక్కీకి కూడా చలి పెడతాదేమో అనుకుంటూ ఉన్నాను, కానీ అసలు ఏం చలి లేకుండానే బయటకు వచ్చేసాడండి, కొంచెం కూడా వణకలేదన్నమాట. ఇంకోటి ఏమంటే మేము ఎప్పుడు తిరుమలకు వచ్చినా కూడా ఒక రోజు మాత్రమే ఉంటామండి. అంటే ముందు రోజు నైట్ వచ్చామనుకోండి, నెక్స్ట్ డే నైట్ కంతా రిటర్న్ అయిపోతూ ఉంటాము. ఇంకా ఈసారి మాత్రమే అండి తిరుమలలో టూ నైట్స్ ఉన్నాము. ఈ టూ నైట్స్ ఉండడం వల్లే మాకు కొంచెం చాలా ఫ్రీగా ఉండింది. అంటే వీడియోస్ తీసుకోగలుగుతున్నాము, కొంచెం టైం స్పెండ్ చేయగలుగుతున్నాము, షాపింగ్ చేయగలుగుతున్నాము, కొంచెం టెన్షన్ లేకుండా ఉన్నామన్నమాట.
ఇక్కడైతే ఒక పెద్ద ముగ్గు కనిపించిందండి. అది చూసి ఇంకా అక్కడ నిల్చో లక్కి ఫోటో తీస్తా అని చెప్తున్నాడు వాళ్ళ నాన్న అయితే. ఇంకా మా లక్కీ అయితే అక్కడ నిల్చోవడం లేదనమాట, దూరం దూరమే వెళ్ళిపోతూ ఉన్నాడు. ఆ తర్వాత గుడి ముందరే నాద నీరాజనం టీటీడీ కళావేదిక అని ఒకటి ఉందండి. ఇంకా అక్కడికి వెళ్ళి దాని ముందరే కాసేపు కూర్చున్నామన్నమాట. అక్కడైతే రామాయణం చెప్తూ ఉన్నారు, ఇంకా అది వింటూ కూర్చున్నాము. ఇంకా అప్పుడైతే మా మామయ్య లడ్ల కోసం వెళ్ళినారండి. ముందు రోజు తీసుకున్నాం లడ్లు అయితే, కానీ ఆధార్ కార్డ్ పైన కూడా లడ్లు ఇస్తారని చెప్పాను కదా, ఇంకా అందుకే లడ్డు తెచ్చేకి వెళ్ళారనమాట. ఇంకా మేము తెచ్చిన పొంగల్ అయితే కొంచెం తిన్నాడండి మా లక్కీ అయితే. ఇంకా అది సరిపోదు కదా, లడ్లన్నా తింటాడు కదా కనీసం అని లడ్ల కోసం వెళ్ళాడనమాట. ఇంకా లడ్డు కోసం వెళ్ళినప్పుడు అయితే అక్కడ అగరబత్తీలు ఇంకా ఈ ధూప్ స్టిక్స్ తీసుకొని వచ్చారు. అంటే నేను ముందు రోజు చెప్పినాను అనమాట, నేను మా ఆయనతో మా మామయ్యతో ఇద్దరితో చెప్పినాను, అక్కడ అగరబత్తీలు ధూప్ స్టిక్స్ అవన్నీ అమ్ముతున్నారు, తీసిపోయేటప్పుడు తీసుకొని పోవాలి, స్మెల్ అయితే చాలా బాగున్నాయని చెప్పాను. అందుకు అది గుర్తు పెట్టుకొని మరీ తీసుకొని వచ్చారు. ఇక్కడ తిరుమల లడ్డు చూస్తున్నారా? చూస్తేనే తినాలనిపిస్తుంది కదా, అంత ఎమ్మీగా ఉంటుంది తిరుమల లడ్డు అయితే. మేమైతే ముందు రోజు తిన్నాం, మళ్ళీ ఇప్పుడు తింటున్నాము. కానీ తిరుమలలో ఉన్నప్పుడు తిన్నంత ఇష్టంగా ఇంటికి వచ్చినాక తినలేమండి. అది తిని తిని బోర్ కొడుతుందో ఏమో తెలియదు కానీ అది ఇంటికి వచ్చినాక అస్సలు ఇంట్రెస్ట్ ఉండదన్నమాట తినేదానికి. ఇంకా తర్వాత అక్కడైతే కాసేపు కూర్చున్నామండి. మళ్ళీ షాపింగ్ చేయాలి కదా, దానికోసం అయితే వెళ్తూ ఉన్నాము. నేను లాస్ట్ వ్లాగ్లో చూపించిన షాపింగ్ వీడియో ఉంది కదా, ఆ షాపింగ్ వేరు, ఈ షాపింగ్ వేరండి. నేను లాస్ట్ వీడియోలో చేసిన షాపింగ్ అది వేరే చోట అనమాట, ఇది వేరే ప్లేస్లో. ఇది వచ్చేసి కొంచెం గుడి ముందరే వస్తుందన్నమాట. ఇంకా నేనేమనుకున్నానంటే మా ఆయనకి ఏమైనా కేక్ సర్ప్రైజ్ చేద్దాము, కేక్ కొని కేక్ కట్ చేపిద్దాంలే అనుకున్నాను అక్కడ. కానీ ఎక్కడ కేక్ షాప్సే లేవండి. ఏమైనా తిరుమలకి ఇంకా లోపలికి ఎక్కడైనా వెళ్ళాలేమో కేక్ కొనాలంటే. నేను చూసిన చోట అయితే ఎక్కడ కేక్ షాప్ లేదు. ఇంకా అందుకే ఆ రోజు అయితే కేక్ ఎక్కడ కట్ చేపిలేదండి మా ఆయనతో అయితే. ఇంకా ఇక్కడ కొంచెం ముందుకు వస్తే ఇక్కడైతే హరినామ సంకీర్తన అని ఏదో భజన చేస్తూ ఉన్నారండి, పాటలు పాడుతూ ఉన్నారు. ఇంకా మా లక్కీ అయితే అది ఫస్ట్ టైం చూస్తున్నాడు కదా, ఏదో ఇంట్రెస్టింగ్గా చూస్తున్నాడు అనమాట అక్కడ నిల్చొని. ఇక్కడైతే అక్కడ ఉండే పాటలే పెడదాం అనుకున్నాను కానీ మళ్ళీ కాపీరైట్ వచ్చేస్తుంది కదా, అందుకే ఏం పెట్టడం లేదనమాట. ఇంకా దాని పక్కన ఇక్కడ హనుమాన్ గుడి ఉండింది. ఇంకా అక్కడ దండం పెట్టేసుకున్నాం. కానీ గుడి అయితే అది చిన్నదండి, డోర్ అయితే క్లోజ్ చేసినారండి.
ఇంకా ఈ బిల్డింగ్ వచ్చేసి తలనీలాలు సమర్పించేదండి, అంటే గుండు చేయించుకునేది ఇక్కడే అన్నమాట. ఈ బిల్డింగ్ కూడా కొంచెం గుడికి అయితే ఆపోజిట్లోనే ఉంటుందండి. గుడికి ఆపోజిట్లో అంటే ఇప్పుడు మేము వచ్చాం కదా, అక్కడ సంకీర్తన అంటే రామాయణం చెప్తూ ఉన్నారని చెప్పాను కదా, దానికి దగ్గర కొన్ని స్టెప్స్ అయితే ఉంటాయన్నమాట. ఆ స్టెప్స్ ఎక్కి పైకి వచ్చామంటే ఈ బిల్డింగ్ అయితే కనిపిస్తుంది. ఇంకా ఆ బిల్డింగ్ దగ్గర నుంచి షాపింగ్ అయితే స్టార్ట్ అయిపోతుందండి. ఇంకా వరుసగా షాప్స్ ఉంటాయన్నమాట. ఇక్కడ నుంచి మనం తిరిగేంత షాపింగ్ చేసుకోవచ్చు. ముందైతే మా లక్కీ బొమ్మల షాపింగ్ స్టార్ట్ అవుతుందండి. ఆల్రెడీ మా లక్కీ బొమ్మలు కొన్నాడు అనుకోండి ముందు రోజు. ఎన్ని బొమ్మలు కొన్నా మళ్ళీ షాపింగ్ చేసినప్పుడు ఏదో ఒక బొమ్మ కొనాల్సిందే కదా. ఇంకా ఇక్కడైతే చూసుకుంటూ ఉన్నాడు అనమాట, ఏం కొనాలా అని చెక్ చేసుకుంటూ ఉన్నాడు. ఇంకా మా లక్కీ అయితే ఈ బొమ్మ తీసుకున్నాడండి, కార్ బొమ్మ. చాలా బాగుంది చూడ్డానికి కూడా. ఇలా ఏదో బటన్ లాగా ఉందన్నమాట, అది ప్రెస్ చేస్తే దాంట్లో ఏదో రోబోట్ బయటకు వస్తుందన్నమాట. చూడ్డానికి చాలా బాగా అనిపించింది. ఇక్కడ ఏ బొమ్మ కొన్నా కూడా నైంటీ రూపీస్ అంట. కానీ మా లక్కీ తీసుకున్న కార్ బొమ్మ మాత్రం కొంచెం రేట్ ఎక్కువ చెప్పారండి, వన్ ఫిఫ్టీ అలా చెప్పారనమాట. కానీ చూడ్డానికి అది బాగుంది కదా అని తీసుకున్నాము. ఇందాక మా ఆయన చూపిస్తున్నాడు కదా, అది వచ్చేసి అదేదో ఫిష్ క్యాచింగ్ అంట. అది రౌండ్ తిరుగుతూ ఉంటుంది, అది ఒక స్టిక్ లాగా వస్తుంది, ఫిష్ని పట్టుకునేదంట. అది అడిగింటే కొంచెం కాస్ట్ ఎక్కువ చెప్పారండి, అందుకే అది తీసుకోలేదు. ఇంకా ఇక్కడ మా ఆయన చేతిలో పట్టుకున్నాడు కదా ఎల్లో కలర్ది బొమ్మ, అదొకటి తీసుకున్నాడు మా లక్కీ అయితే. అది లైట్ వెలుగుతూ ఉంటుంది, ఇలా కదిలిస్తూ ఉంటే అది తీసుకున్నాడు. ఇంకా ఆ ఎల్లో కలర్ బొమ్మ అయితే తీసుకున్నంతసేపు కూడా ఉండలేదండి. దానికైతే ఏదో థ్రెడ్స్ లాగా వచ్చిందనమాట. ఆ థ్రెడ్ని అయితే లాగి లాగి పెట్టాడు, అదైతే మొత్తం దాంట్లో గాలి అంతా వెళ్ళిపోయింది. ఇంకా మా లక్కీ అయితే రెండో మూడు బొమ్మలు కొన్నాడండి. ఇంకా అవి చాలే అని అక్కడ కూర్చోబెట్టామన్నమాట. లడ్డు తింటా కూర్చొని ఉన్నాడు. ఇంకా ఎక్కువ దూరం పిలుచుకొని వెళ్ళామనుకోండి మళ్ళీ ఎక్కువ బొమ్మలు కొంటాడులే అని చెప్పి ఇక్కడ కూర్చోపెట్టాము. ఇంకా మామయ్య మా లక్కీ ఇద్దరు ఇక్కడే కూర్చొని ఉన్నారు. ఇంకా నేను మా ఆయన అయితే అలా షాపింగ్ చేద్దామని ఒక రౌండ్ వేద్దామని చెప్పి ఇద్దరం వెళ్ళామన్నమాట. ఇంకా అలా వెళ్తూ ఉంటే పోను పోను షాపింగ్ అయితే చాలా బాగుండిందండి. హోల్సేల్ షాప్స్ అయితే ఉన్నాయన్నమాట. బెడ్షీట్లని, ఇంకా కొన్ని హ్యాండ్ బ్యాగ్స్ అని, పిల్లల బొమ్మలని, ఇంకా దేవుడి ఫోటోలని రకరకాలు ఉన్నాయి హోల్సేల్ షాప్స్ అయితే.
ఇంకా అలా వెళ్తూ ఉంటే చిన్న చిన్న హ్యాండ్ బ్యాగ్స్ కనిపించాయండి, అద్దాలు ఉండే హ్యాండ్ బ్యాగ్స్. ఇంకా అవి చూస్తే నాకు మా అమ్మ గుర్తొచ్చింది అనమాట. అది మా అమ్మ కోసం తీసుకోవాలనిపించింది. ఎందుకంటే అవి మా అమ్మ నా ఇంటర్లో ఉన్నప్పుడు, బీటెక్లో ఉన్నప్పుడు ఆ పర్సులు వాడుతూ ఉండింది అనమాట. ఇంకా అది గుర్తొచ్చి నాకు అవి చూస్తేనే వెంటనే మా అమ్మ కోసం తీసుకోవాలనిపించింది, అందుకే ఒకటి తీసుకున్నాను. అప్పుడు మా అమ్మ దగ్గర పర్సు ఉండింది కదా, ఆ కలర్ వచ్చేసి ఎల్లోను రెడ్ ఉండిందండి. మళ్ళీ ఆ కలర్స్ ఎందుకులే అని ఈసారి కొంచెం పాచి కలర్ తీసుకున్నాను.
నీళ్ళు ఉన్నాయి దాంట్లో.
ఇంకా ఇక్కడ చూస్తున్నారా, సవరాలు అయితే చాలా రకాలే ఉన్నాయండి. పెళ్లి కూతుర్లకైతే చాలా బాగా పనికొస్తాయేమో, మొత్తం అంతా అల్లినేటివే ఉన్నాయన్నమాట. అవి చూస్తే కొనాలనిపించింది, కానీ నేను కొన్నా కూడా అవి నేనేం చేసుకోలేను కదా, నేను వాడను ఊరికే పక్కన పెట్టేస్తానని ఏం తీసుకోలేదన్నమాట. ఇంకా తర్వాత పక్కన అయితే కీ చైన్స్ ఉన్నాయండి. కీ చైన్ పైన పేరు రాస్తారు కదా, అవి ఉన్నాయన్నమాట. నాకేమో ఆ కీ చైన్ పైన నేమ్ రాపించుకోవాలని ఇంట్రెస్ట్ ఉండిందనమాట. కానీ మా ఆయన వద్దన్నాడు, ఎందుకు అవన్నీ ఊరికే పక్కన పెట్టేస్తావు, ఎందుకు అవన్నీ వేస్ట్ అని చెప్పాడనమాట. కానీ మాకు పెళ్ళైన కొత్తలో తిరుమలకి వచ్చిన్నామండి. అప్పుడు కొండకి నడిచి వచ్చామన్నమాట. నడిచి వచ్చే దారిలో ఇలా కీ చైన్ పైన నేమ్ రాపించుకున్నాము నేను మా ఆయన. అదైతే అలానే పెట్టుకొని ఉన్నాను గుర్తుగా. మళ్ళీ ఇప్పుడు రాపించుకుందాము అని చెప్తూ ఉంటే మా ఆయన అయితే వద్దు అంటున్నాడు అనమాట. మళ్ళీ ఇక్కడ నేనైతే షాపింగ్ చేశానండి. దేవుడి దగ్గరికి ప్రసాదం కోసం ఒక రాగి గిన్నె తీసుకున్నాను అనమాట. చిన్నది గిన్నెలాగా తీసుకున్నాను. అది వీడియో తీయలేదు, మళ్ళీ మీకు చూపిస్తాను లాస్ట్లో ఏం తీసుకున్నానో. ఇంకా ఇక్కడైతే ఇయర్ రింగ్స్ చూస్తూ ఉన్నానండి తీసుకుందామని చెప్పి. నాకు కొంచెం పెద్దగా ఉండే ఇయర్ రింగ్స్ అంటే చాలా ఇష్టం అనమాట.
కానీ అవి పెట్టుకున్న కాసేపటికి చెవి నొప్పి వచ్చేస్తుంది. అందుకే మా ఆయన వద్దంటున్నాడు, ఎందుకు అవి నువ్వు మళ్ళీ చెవి నొప్పి అంటూ ఉంటావు వద్దని చెప్తున్నాడు. ఇంకా ఇక్కడ ప్లాస్టిక్ పూలు చూస్తున్నారా, ప్లాస్టిక్ దండలు, అవి చూడడానికి కొంచెం రియల్ ఫ్లవర్స్ లాగా కనిపించాయి అన్నమాట. అందుకే అవి చూస్తూ ఉన్నాము. ఇవి ఇది వచ్చేసి కాంప్లెక్స్ లాగా ఉందండి. ఇంకా ఇక్కడైతే చిన్నపిల్లల చిన్న చిన్న గౌన్లు, ఇంకా పంచెలు, షర్ట్స్ అంట, ఇంకా రకరకాలే ఉన్నాయి. చీరలు అంటే కేరళ వాళ్ళ చీరలు రకరకాలే ఉన్నాయి. కేరళ వాళ్ళ చీరలు అంటే కొంచెం క్రీమ్ కలరు లేదా కొంచెం వైట్ వచ్చి అంచు వస్తాయి కదా, అలాంటివి అయితే చాలానే ఉన్నాయండి. ఇక్కడ దీపంలా కనిపిస్తూ ఉంది కదా, ఇంకా ఇది వచ్చేసి గుడికి ముందరే ఉంటుందండి. గుడికి ముందర కొంచెం స్టెప్స్ ఎక్కి పైకి వచ్చామంటే అది ఉంటుందన్నమాట. ఆ నుంచి చూస్తే గుడి ఇంకా బాగా కనిపిస్తుంది. అలా మా షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా మా షాపింగ్ అంతా కంప్లీట్ అయిపోయాక గుడి దగ్గర అయితే ఒక రీల్ చేసాము. నేను చెప్పాను కదా, నేను తిరుమలలో ఫస్ట్ వీడియో పెట్టినప్పుడు ట్రైన్ దగ్గర ఇంకా గుడి దగ్గర అయితే ఒక రీల్ చేసామండి. అది పోస్ట్ కూడా చేస్తానని చెప్పాను కదా, ఆ రీల్ అయితే పోస్ట్ చేశానండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కింద లింక్ ఇస్తాను, ఒకసారి వెళ్ళి చూడండి. ఇంకా తర్వాత అయితే అన్నదానంకి అయితే వచ్చేసాము. అన్నదానం దగ్గర అయితే ఆల్రెడీ అరిటాకులో పెట్టి ఉంటారండి. బెల్లమన్నము, ఇంకొక పచ్చడి, ఇంకా గుమ్మడికాయ పులుసు పెట్టింటారు. తర్వాత ఇంకా అన్నం పెట్టుకుంటూ వస్తారనమాట. ఇంకోటి ఏమంటే వాళ్ళు అన్నం కొంచెం ఎక్కువ పెడతారండి, మనం చూసి పెట్టించుకోవాలి. ఆడికి మనం పెట్టేటప్పుడే మనం కొంచెం పెట్టండి అని చెప్పాలన్నమాట. దాంతోనే మనం సపరేట్ చేసుకుంటే కొంచెం సాంబార్ వేయించుకోవచ్చు, కొంచెం రసం వేయించుకోవచ్చు అందులోనే. ఇంకా తిరుమల అయితే కొన్ని చోట్ల ప్రసాదం లాగా బెసిబెల్లి బాత్ కూడా పెడుతూ ఉంటారండి. అది కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ అన్నదానంలో కూడా సాంబార్ అన్నం, రసం అన్నం కూడా ఇంకా బాగుంటుంది. అలా మేమైతే అన్నదానంలో భోజనం చేసేసి రూమ్కి వచ్చేసామండి. ఇంకా రూమ్కి వచ్చేసి ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా మా లగేజ్ అంతా ప్యాకింగ్ చేసుకొని స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంకా మా రూమ్ దగ్గర నుంచి లగేజ్ అంటే కొంచెం కష్టం కదండి, ఎక్కువ ఉంది లగేజ్ అని ఇంకా అక్కడి నుంచి ఒక జీప్ మాట్లాడుకున్నాం బస్ స్టాండ్కి. ఇంకా బస్ స్టాండ్కి వచ్చేసి ఇంకా బస్ ఎక్కేసాము, తిరుపతి బస్సు. మేము ముందు ఏమనుకున్నామంటే డైరెక్ట్ రేణిగుంట బస్సు ఉంటే రేణిగుంట బస్సు ఎక్కేద్దాము, మళ్ళీ తిరుపతికి పోకుండా అనుకున్నాము.
కానీ మేము జీప్ మాట్లాడుకున్నాం కదా, అతను చెప్పాడనమాట ఇక్కడ రేణిగుంట బస్సులు అవేమి ఉండవు, తిరుపతి బస్సులు మాత్రమే ఉంటాయని చెప్పారనమాట. మీరు తిరుపతికి వెళ్ళి రేణిగుంట వెళ్ళాల్సిందే అని చెప్పారు. ఇంకా అందుకే మేము తిరుపతికి వెళ్ళి రేణిగుంట వెళ్దామని బస్ ఎక్కాము. నేను చెప్పాను కదండి తిరుమల స్టార్టింగ్ వీడియోలోనే తిరుపతి నుంచి తిరుమలకి వచ్చే రూట్ అయితే సపరేట్ ఉంటుంది, అదే తిరుమల నుంచి తిరుపతికి వెళ్ళే రూట్ వేరే సపరేట్ ఉంటుంది అని చెప్పి. ఎందుకంటే ఇది మొత్తం ఘాట్ రోడ్ కదండి, ఘాట్ రోడ్ అంటే ఎక్కువ టర్నింగ్స్ ఎక్కువ ఉంటాయన్నమాట. అది వన్ వే ఉన్నింది అనుకోండి, వచ్చే బస్సులు వెళ్ళే బస్సులు అంటే కొంచెం కష్టం కదా. అందుకు ఇక్కడ టూ రోడ్స్ ఉంటాయన్నమాట వెళ్ళేదానికి వచ్చేదానికని. ఇంకా ఇక్కడ చూస్తున్నారా ఈ ఫుట్ పాత్ అంతా మొత్తం నడిచి వచ్చే వాళ్ళకండి, నడకదారి వచ్చే వాళ్ళంతా ఈ పక్క నడుచుకుంటూ వస్తారనమాట. ఇంకా అలా బస్సులో వెళ్తూ ఉంటే ఇంక కొండపై నుంచి అలా నీళ్లు కిందికి వస్తూ ఉన్నాయండి, ఏదో వర్షం పడినట్లు అదేదో కిందికి వస్తుంటే చాలా బాగా అనిపించింది. ఇంకోటి ఏమంటే మనము తిరుపతి నుంచి తిరుమలకు వెళ్ళే దారి అంతా కొంచెం వ్యూ పాయింట్స్ ఎక్కువ ఉంటాయండి. కానీ ఇలా వెళ్ళేటప్పుడు మాత్రం వ్యూ పాయింట్స్ అంత ఎక్కువ లేవన్నమాట. చూస్తూ ఉన్నాను వ్యూ పాయింట్స్ ఏమైనా వస్తాయా వీడియో తీసుకుందామని చూస్తూ ఉంటే వ్యూ పాయింట్స్ ఏం రాలేదన్నమాట. ఇంకా నాకైతే తిరుపతి నుంచి తిరుమలకు వచ్చేటప్పుడు మాత్రం అంత తిప్పినట్లు ఏం అనిపించలేదండి, వామిటింగ్స్ ఏం అనిపించలేదన్నమాట. కానీ ఇప్పుడు మాత్రం కిందికి దిగుతూ ఉంటే అదేదో మొత్తం తిప్పినట్లు అయిపోయింది, వామిటింగ్ వచ్చేటట్లు అయిపోయింది అనమాట. ఇంకా మా లక్కీ మాత్రం నిద్రపోతూ ఉన్నాడు. ఎక్కువ టర్నింగ్స్ ఉండేది మాత్రము తిరుమల నుంచి తిరుపతికి దిగేటప్పుడే టర్నింగ్స్ ఎక్కువ ఉంటాయంట, అందుకేనేమో నాకు కూడా కొంచెం ఎక్కువ తిప్పినట్లు అయిపోయింది. ఇంకా నేనైతే సేఫ్టీ కోసము ఇలా వామిటింగ్స్ వస్తాయి నాకు తెలిసి హ్యాండ్ బ్యాగ్లో అయితే కొన్ని చాక్లెట్స్ అయితే పెట్టుకొని ఉంటానండి. అవి తిప్పినట్లు అనిపిస్తే ఆ చాక్లెట్స్ తింటూ ఉంటాను, కొంచెం సెట్ అవుతుందన్నమాట. ఇంకా మేమైతే కొండ దిగేసామండి, తిరుపతికి అయితే వచ్చేసాము. మామూలుగా మా ట్రైన్ టైమింగ్ వచ్చేసి సాయంకాలం ఫైవ్ ఫిఫ్టీన్కి అండి. కానీ మేమైతే కొండపై నుంచి టూకే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఎందుకంటే కొంచెం ముందే ఉండాలి కదా, అటు ఇటు మనకు బస్సులు లేట్ అయినా కూడా కొంచెం ముందే ఉన్నామనుకో కొంచెం బాగుంటుంది కదా అన్నట్లు కొంచెం ముందే వెళ్ళామన్నమాట. ఇంకా ట్రైన్ అయితే ఎక్కేసామండి. నేను చెప్పాను కదండి ఇందాక తిరుపతికి వచ్చి తిరుపతి నుంచి రేణిగుంట బస్సు ఎక్కాలి. ఇంకా అక్కడ బస్ స్టాండ్లో దిగి బస్ స్టాండ్ నుంచి ఎక్కువ దూరం ఏం లేదండి స్టేషన్ అయితే, అది బ్యాక్ సైడే ఉంటుందన్నమాట. బస్ స్టాండ్ బ్యాక్ సైడే స్టేషన్ ఉంటుంది రేణిగుంటలో అయితే. ఇంకా మేమైతే అక్కడికి వచ్చి ఇంకా ట్రైన్ ఎక్కేసామన్నమాట. రేణిగుంట నుంచే అండి స్టార్టింగ్ ట్రైన్ అది. ఇంకా మేమైతే ముందే వచ్చేసాం కదా, ఫోర్ థర్టీకి అంతా ట్రైన్ ఎక్కేసామన్నమాట. ఇంకా ట్రైనే స్టార్ట్ అవ్వలేదు, మేమే వెయిట్ చేస్తూ ఉన్నాము. అంతలోపే ఇంకా సమోసా వడలు వచ్చింటే అవి తీసుకొని తింటూ ఉన్నాము. ఇంకా మామయ్య అయితే అక్కడ మమ్మల్ని వదిలిపెట్టేసి ఇంకా అక్కడి నుంచి బస్సు ఎక్కి ఊరికి వెళ్ళిపోయారన్నమాట, కడపకి వెళ్ళిపోయారు. మేము పోయినసారి వచ్చినప్పుడేమో ఈ రేణిగుంట స్టేషన్ బయటే బజ్జీలు అవన్నీ వేస్తూ ఉన్నారండి. అవి గుర్తొచ్చింది నాకైతే. ఆ రోజు తిన్నాను కదా, ఆ టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. ఇప్పుడు తీసుకుందామంటే అక్కడ అవి వేయడం లేదనమాట. ఇప్పుడు అక్కడ ఏదో ఫ్రైడ్ రైస్లు, గోబీ, పలావ్ అలాంటివి ఉన్నాయన్నమాట. ఇంకా మేము రాత్రికి ట్రైన్లోకి ఏవో తీసుకోవాలి కదా, అక్కడైతే మేము ఫ్రైడ్ రైస్ తీసుకున్నాం, గోబీ ఫ్రైడ్ రైస్. దానికి ఆపోజిట్లో ఏదో హోటల్ ఉంది, అందులో చపాతీ తీసుకున్నాము. నైట్ ట్రైన్లోకి మళ్ళీ ఏమైనా వస్తాయో రావో తినేదానికని చెప్పి అక్కడే తీసుకున్నాం అనమాట. ఇంకా అక్కడ తీసుకొని ప్యాకింగ్ చేయించుకున్నాము. ఇంకా ఈసారి మా ఆయన బర్త్డేని అయితే తిరుమల సెలబ్రేట్ చేసుకున్నామండి. అది కూడా గోవింద బ్లెస్సింగ్స్తో చేసుకున్నాము. అంటే సింపుల్గా ఏమి సెలబ్రేట్ చేసుకోకుండా గోవింద బ్లెస్సింగ్స్ అయితే మా ఆయనకు దొరికాయి కదా, అది హ్యాపీ అనిపించింది. ఇంకా ఆ రోజు నైట్ ఇంటికి వచ్చేసరికి వన్ ఓ క్లాక్ అయిందండి. ఇంటికి వచ్చి ఇంకా పడుకొని ఇంకా మార్నింగ్ లేచేసరికి కొంచెం లేట్ అయిందనమాట. ఇంకా లేచి ఇల్లంతా క్లీన్ చేసుకొని ఇంకా దేవుని దగ్గర లడ్లు పెట్టాలి కదా, అది పెట్టేసి ఇంకా పూజ చేస్తూ ఉన్నాను. ప్రసాదంగా అయితే కేసరి బాత్ చేశాను కొంచెము, అది చేసేసి ఇంకా దేవుని దగ్గర అయితే లడ్లు పెట్టి పూజ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా మాకు కళ్యాణంలో ఇచ్చారు కదా పంచ, ఇంకా జాకెట్ పీస్ ఇచ్చారు, అవి కూడా దేవుని దగ్గర పెట్టేశాము. మామూలుగా అయితే మేము తిరుమల నుంచి ఇంటికి వచ్చాక ఆ ప్రసాదంగా దేవుని దగ్గర పెట్టాకనే ఇంకా బయట వాళ్ళందరికీ పంచుతామన్నమాట. ఇంకోటి ఏంటంటే నేను తిరుమలలో కొన్నాను కదండి రాగి సామాన్లు, కొన్ని రాగి ప్లేట్లు కొన్నాను, రాగి గిన్నె కొన్నాను. అవన్నీ దేవుని దగ్గర పెట్టి పూజ చేసుకున్నాను అనమాట. నాకు హ్యాపీగా అనిపించింది. మీ అందరి బ్లెస్సింగ్స్ అయితే మా ఆయనకి ఇవ్వాలని కోరుకుంటున్నానండి. మా తిరుమల ట్రిప్ అయితే ఇలా కంప్లీట్ అయిందండి. చాలా బాగా జరిగింది ట్రిప్ అయితే. శ్రీవారి కళ్యాణం బాగా జరిగింది, దర్శనం చాలా బాగా జరిగింది, అన్నీ బాగా జరిగాయండి. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి, మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం.